హాయ్ అందరు ఎట్లున్నారు?
హాయ్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము చాలా రోజులు అవుతుంది లాంగ్ వీడియోలు చేయక.
వ్లాగ్స్ కానీ షార్ట్ ఫిల్మ్స్ కానీ ఏం చేయట్లేదు మెయిన్ ఛానల్లో. ఎందుకంటే మేము దగ్గర దగ్గర ఒక మూడు నెలలు అవుతుంది మాకు వన్ మిలియన్ Subscribers అయ్యి. అయిన వెంటనే ఒక వన్ వీక్ ట్వంటీ డేస్ లోపల మాకు గోల్డ్ ప్లే బటన్ వస్తుంది. వచ్చిన తర్వాత ఆ గోల్డ్ ప్లే బటన్ పట్టుకొని వేములవాడకి వెళ్ళి ఆ సంతోషాన్ని మీతో పంచుకోవాలని అనుకున్నాం.
ఆ సంతోషాన్ని మీతో పంచుకోవాలని అనుకున్నాం.
కానీ వన్ మిలియన్ అయిన నెక్స్ట్ వీకే మాకు ఒక ఒక వార్నింగ్ అనేది వచ్చింది యూట్యూబ్ నుండి.
వార్నింగ్ వచ్చింది.
మీరు అంటే మేము ఒక వీడియో తీసినాం, ఆ వీడియోకి అది యూట్యూబ్కి విరుద్ధంగా ఉందని చెప్పి వార్నింగ్ పంపించారు. వార్నింగ్ పంపించిన అది వార్నింగ్ అనేది నైంటీ డేస్ ఉంటుంది. మేము అనుకున్నాం మరి నైంటీ డేస్ అంటే తొందరగా అవి గడుతుంది కదా ఏం కాదని అనుకున్నాం. సరే అని చెప్పి ఇడిసబెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ వీడియోస్ మిక్సింగ్ వీడియోస్ చేస్తున్నాం కదా, వేరే వీడియోలకు మనం రియాక్షన్గా పూర్ణ మంచి డైలాగ్స్ తీసుకొని ఆ లొకేషన్కి వెళ్ళి చేసుకుంటా మ్యాచ్ అయ్యేటట్టు చేసుకుంటా వచ్చినాం.
మళ్ళీ వీడియోలు చేస్తూనే ఉన్నాం. వేరే వాళ్ళ వీడియోకి మన వీడియోకి కనెక్ట్ అయ్యేటట్టు
వచ్చిన ఇక పది పదిహేను రోజులు ఇరవై రోజులు అంటే డిసెంబరు ఆ టైంలో నవంబర్లో నవంబర్లో స్ట్రైక్ వచ్చింది. ఫస్ట్ స్ట్రైక్, మూడు స్ట్రైకులు పడితే యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్లో కనిపించింది. అలాంటిది మాకు ఒక వన్ ఒక స్ట్రైక్ పడ్డది. అది ఫిబ్రవరి పదకొండుకి ఎక్స్పైర్ అయిపోవాలి, అయిపోద్ది అన్నట్టు. ఆ మూడు నెలలు టైము మరి మేము చూసుకుంటా చూసుకుంటా వీడియోస్ తీసుకుంటా వచ్చినాం.
ఆయన భయపడుతూనే వీడియో చేసినాము.
బై ఇంకొక పదిహేను ఇరవై రోజులు అయితే అయిపోద్దని జనవరి ట్వంటీకి అప్పుడు అనుకున్నాం.
అయిపోయింది. లోపు
అనుకునే తర్వాత ఒక రెండు మూడు రోజులకే మాకు మళ్ళీ రెండో స్ట్రైక్ వచ్చింది.
మళ్ళీ స్ట్రైక్ పడ్డది.
రెండో స్ట్రైక్ వచ్చినాక నెత్తి పట్టుకున్నాం, అమ్మతోడు ఎట్లా చేసుడు
కథ వీడియోస్ చేయాలంటే భయం. చ
భయం అవుతుంది. అందుకే ఇప్పటి వరకు దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది కావచ్చు, అందులో ఒక్క వీడియో కూడా పెట్టలే ఈ ఛానల్లో. మాకు భయం అవుతుంది. మిమ్మల్ని నవ్వించాలన్న ఆతృతతోటి వీడియోలన్నీ వేరే వీడియోలకు కరెక్ట్ మ్యాచ్ అయ్యేటట్టు డైలాగ్ తీసుకొని లొకేషన్కి వెళ్ళి అవన్నీ చేసుకుంటూ వీడియోస్ తీస్తున్నాం.
వాళ్ళ లొకేషన్కి తగ్గట్టు మన లొకేషన్ సెట్ చేసుకొని
కాకపోతే ఇట్లా స్ట్రైక్ రెండు స్ట్రైకులు పడడం అనేది బాగా భయం అయింది. మీకు స్క్రీన్ మీద చూపిస్తా చూడుర్రి. కాకపోతే ఒక స్ట్రైకు మొన్న పదకొండు తారీఖు ఎక్స్పైర్ అయిపోయింది. కొంచెం పానం వచ్చినట్టు తిరిగి వచ్చినట్టు అయింది కొంచెం.
ఇంకొకటి
ఇక ఈ రెండో స్ట్రైక్ అనేది ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు ఎక్స్పైర్ అవుతుంది. అప్పటి వరకు మళ్ళీ మనకు స్ట్రైక్ పడకుండా ఉంటే ఛానల్ ఉంటుంది, ప్లస్ మళ్ళీ మనకు గోల్డ్ ప్లే బటన్ అనేది ఒక వన్ మంత్ వరకు పంపించవచ్చు వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు.
ఛానల్ ఉంటుంది వస్తుంది
లేకపోతే మాత్రం గోల్డ్ ప్లే బటన్ రాదు, ఛానల్ కూడా ఉండదు.
రాదు. కానీ గోల్డ్ ప్లే బటన్ కోసమే నేను ఇంతగానం అనుకున్నా. కానీ వాళ్ళు చేయబట్టే మనకు గోల్డ్ ప్లే బటన్ అనేది వచ్చింది. ఆ సంతోషాన్ని వాళ్ళతో పంచుకుందాం అనుకునే లోపే
ఇట్లా రెండు స్ట్రైకులు పడడం అనేది అది ఓలా ఛానల్కి ఎక్కువ పడాయి. కాకపోతే మేము ఏంటంటే మిక్సింగ్ వీడియోలు ఫన్నీ ఫన్నీగా ఉన్నాయి అనుకొని మేము మిక్సింగ్ దానికి తగ్గట్టు చేసి మీతోని మీకు మీకు అప్లోడ్ చేస్తే మీరు నవ్వుతారని చెప్పి చేసినాం. కానీ గిట్లా అవుతుందని అస్సలు ఊహించలేను. మాకైతే మస్తు బాగా అనిపించింది. రెండు స్ట్రైకులు అనేది ఒక్క స్ట్రైక్ పడితేనే అసలు వార్నింగ్ వస్తేనే ఛానల్గా వచ్చిందంటేనే భయం భయం అవుతుంది. అలాంటిది రెండు స్ట్రైకులు, వార్నింగు ప్లస్ రెండు స్ట్రైకులు, ఇంకొక స్ట్రైక్ పడితే ఛానల్ అనేది కనిపించదు. ఇక మన యూట్యూబ్లో మీరు చూ ఎంత లింకినా కనిపించదు, మాకు కూడా ఉండదు. అంటే ఫ్యూచర్ కోసం మెల్లగా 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 ఒక మూడు సంవత్సరాలు అయిపోయింది ఈ ఛానల్ మేము రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ చేస్తే ఇరవై మూడులో సెట్ అయింది. సెట్ అయినాక అత్త కోడల వీడియోలు సెంటిమెంట్లు తీసుకుంటా తీసుకుంటా వచ్చి తర్వాత గేమ్స్, మైండ్ గేమ్స్ ఒక వంద వీడియోలు చేసినాం. అవి కాక తర్వాత మళ్ళీ ఏం చేద్దామని కొద్ది రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈ మిక్సింగ్ వీడియోలు అంటే ఒక్కొక్కటి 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 మేము ట్రై చేసేసరికి పిల్లలకు బాగా కనెక్ట్ అయింది, పెద్దోళ్ళు కూడా నవ్వుకున్నారు.
ఇవి ట్రై చేసిన.
బయట కూడా బాగా మంది మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంకా వీడియో బాగుందని వీడియోనే వీడియోతోనే మాట్లాడతారు మమ్మల్ని.
పిల్లలు పిల్ హ్మ్. అక్క నువ్వు ఇట్లా మంచిగా చేసినావు వాళ్ళ వీడియోకి తగ్గట్టు.
గలను తీసుకెళ్ళి ఇక బండి మీద వచ్చిన వాళ్ళు నీళ్ళు ఎందుకు పడగొట్టావు నువ్వు అని అనేసరికి మేము మేము గుర్తు వస్తలేదు ఏంటని చూసి ఆలోచించుకొని వాళ్ళు మాట్లాడే డైరెక్ట్ వీడియో గురించి మాట్లాడుతున్నారు ఫన్నీగా.
హ్మ్. నేనెప్పుడు పడగొట్టినా అని నేను ఆలోచించిన ఆ రోజు.
అయితే వీడియోలో ఇట్లా చేసినావు కదా మొన్న అని చెప్పినాక అప్పుడు అప్పుడు అర్థమైంది మాకు ఆయిల్ అంటే వీడియోని అంతగా ఇష్టపడుతుర్రు, ఆ వీడియోలు ఇష్టపడుతురు కదా అని కంటిన్యూ చేసినాం అన్నట్టు.
ఆ!
వినాయక చవితి అప్పటి నుంచి కంటిన్యూ చేసినాం. దానికి తగ్గట్టు మనకు ఒక ఐదు లక్షల Subscribers వచ్చారు. ఒక మూడు రెండు నెలల పదిహేను రోజులు ఇరవై రోజులనే ఐదు లక్షల Subscribers వచ్చారు. అది ఎంత సంతోషం అనుకున్నామో అంతలోపే రెండు స్ట్రైకులు అనేసరికి, ఫస్ట్ స్ట్రైక్ పడ్డప్పుడు వన్ వీక్ వారం రోజులు వీడియోలు పెట్టలే. మళ్ళీ మొన్న ఇరవై తారీఖు నాడు మళ్ళీ ఒక స్ట్రైక్ పడ్డది, జనవరి ఇరవై నాడు. పదిహేను రోజులు వీడియోస్ పెట్టద్దు అన్నారు. ఇవాళ ఇరవై ఐదు రోజులు అవుతుంది ఇప్పటికి. ఆయన నేను వీడియోలు పెడతలే, భయం అవుతుంది. అంటే ఒక స్ట్రైక్ ఎక్స్పైర్ అయిపోతే బాగుండు అని చెప్పి మొన్నటిదాకా అనుకొని పెట్టలేదు. ఎందుకంటే ఏ వీడియో పెడితే ఎక్కడ స్ట్రైక్ అవుతుందో మళ్ళీ ఉన్న ఛానల్ పోద్దేమని భయానికి వీడియోస్ అప్లోడ్ చేస్తలేము. రెండో ఛానల్ అప్లోడ్ చేస్తున్నాం, పూర్ణ Kittu Adda పూర్ణ ఛానల్ ఉంటుంది.
బ్లాగ్స్.
దాన్ని కూడా సపోర్ట్ చేయరు మాకు. ఎందుకంటే ఈ ఛానల్ భయం అవుతుంది మాకు, ఎట్లా ఉంటుంది ఏందనేది. మాకు ఇన్కమ్ వచ్చే ఛానల్ ఇట్లా అయితే బాగా బాగా అనిపిస్తుంది. ఏమన్నా ఏం కావద్దని కోరుకుంటున్నాం, మీరు కూడా కోరుకోండి.
కాకపోతేనే బెస్ట్. ఏప్రిల్ ఇరవై రెండు దాకా ఏం కాకపోతే అన్ని స్ట్రైకులు పోతాయి, క్లియర్ అవుతుంది. అప్పటి వరకు అయితే మేము చూసుకుంటే జాగ్రత్తగా వీడియోలు చేద్దామని అనుకుంటున్నాం. అయితే ఈ మెయిన్ ఛానల్లో అయితే
ఇప్పటి నుంచి వీడియోలు బంద్ చేసి
ఇప్పటి నుంచి ఈ మిక్సింగ్ వీడియోలు అయితే చెయ్యము, ఒక్కటి కూడా చెయ్యం.
చేయకుండా ఫ్యామిలీకి తగ్గట్టు కుటుంబానికి సంబంధించిన
ఏదైనా కంటెంట్ వీడియోలు, కంటెంట్ కామెడీ వీడియోలు చేస్తాం, డైరెక్ట్ కంటెంట్. ఇక మేమే ఓన్లీ మా సొంత వీడియోసే చేస్తాం అన్నట్టు. ఇక రెండో ఛానల్లో అందులో కొన్ని మిక్సింగ్ వీడియోలు చేస్తాం, చూడండి. అందులో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని Kittu Adda పూర్ణ ఛానల్ ఉంటుంది.
అంటే ఈ మిక్సింగ్ వీడియోలు కూడా చేయకపోదుము. ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే అలా చేయగలిగే వాళ్ళం. ఎవరు లేక ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి ఇవి మనకు కరెక్ట్ రీచ్ అవుతున్నాయి కదా! అందుకోసం అని చెప్పి అందుకోసమని వీటి మీదనే ఇగ కంటిన్యూ చేసినాం.
రీచ్ అవుతున్నాయి. ఒక్కొక్కటి twenty million, twenty million, thirty million, last fifty million దాకా పోయింది ఒక వీడియో, కోడిపిల్ల వీడియో అనుకుంటా, కోడిపిల్ల వీడియో అది బాగా నడిచినాయి.
హ్మ్. కుక్క పట్టుకుంటా.
కరెక్ట్ దసరా టైంలో బాగా నడిచినాయి వీడియోలు. మీ సపోర్ట్ మాకు ఇచ్చిర్రు, మీకు నచ్చినాయి, మీరు దానికి తగ్గట్టు మాకు సబ్స్క్రైబర్లు కూడా పెరిగిర్రు. పెరిగిర్రని సంతోషపడే లోపల రెండు స్ట్రైకులు అనేసరికి వీడియోల మీద ఇంట్రెస్ట్ కూడా ఉంటలేదు, భయం అవుతుంది. ఏ వీడియో అయితే ఎట్లా, ఎక్కడి నుంచి
పాములొత్తాయి.
ఏమో, అది ఛానల్ పోయిందంటే మన పరిస్థితి ఎట్లా.
హ్మ్.
రెండో ఛానల్ ఉంది, దాంట్లో కూడా ఒక లక్ష Subscribers అయ్యిర్రు, దాన్ని కూడా
కాపోతే ఇదే మనకు
ఆధారం కాబట్టి కొంచెం జాగ్రత్తగా వీడియోలు చేద్దామని అనుకుంటున్నాం ఇప్పటి నుంచి. షార్ట్ ఫిలిమ్స్ అయితే ఈ మెయిన్ ఛానల్లో పెడదామని అనుకుంటున్నాం. షార్ట్స్ కూడా కాదు, ఓన్లీ షార్ట్ ఫిలిమ్సే పెట్టాలని అనుకుంటున్నాం. ఎందుకంటే షార్ట్ ఫిలిమ్స్ ఇస్తే అందులో పెద్ద అంత పెద్ద స్ట్రైక్ వచ్చే అంత అవసరం ఉండదు, ఏం కనిపించదు. ఇప్పటికీ ఎన్నో వీడియోలు తీసినాం, ఎప్పుడు రాలేదు. కానీ మిక్సింగ్ వీడియోలు తీసినప్పటి నుంచే ఇట్లా అవడు అనేది పెద్ద భయం భయంగా ఉంది, బాధగా ఉంది. ఏందో చేద్దాం ఇక మళ్ళీ షార్ట్ ఫిలిమ్స్ అయితే ఈ మెయిన్ ఛానల్లో చేస్తాం. ఇక షార్ట్స్ చేయం, ఎలాంటి షార్ట్స్ కూడా చేయాలనుకుంటలేము మేమైతే. రెండో ఛానల్లో చేస్తాం ఈ మిక్సింగ్ వీడియోస్, మీరు నవ్వడానికి కోసమన్నా. ఇక అప్పుడు అంటే అందులో కూడా జాగ్రత్తగా చూసి చూసి కొన్ని వీడియోస్ చేస్తాం.
చూసి చేసుకోవాలి.
ఇప్పుడు అంతగానో కూడా అప్లోడ్ చేస్తలే. బయటకు వెళ్తే రాయికల్ కానీ మన జగిత్యాల కానీ ఎక్కడన్నా ఈ దగ్గర దగ్గర ఊర్లోకి వెళ్తే కనిపించినప్పుడు Subscribers కానీ వాళ్ళు ఏమైనా కనిపిస్తే వీడియోస్ వస్తలేవు మరి ఈ మధ్యలో ఏమైంది అని అంటే వాళ్ళకు ఈ స్ట్రైక్ పడ్డదని చెప్తే వాళ్ళకు తెలియదు స్ట్రైక్ అంటే ఏంటిది అని, వాళ్ళకి అన్నీ వివరించుడు ఏంది అన్నట్టు వివరించక ఇక చెప్పట్లేదు, చేస్తలేము కొద్దిగా వీలైతలేదు అని చెప్పి తప్పించుకొని అచ్చుడవుతుంది. సో ఇప్పటి నుంచి అయితే రెండో ఛానల్లో వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నాం ఇప్పుడైతే. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఈ ఛానల్ ఈ సై స్ట్రైక్ పోయేదాకైతే మాకు భయం భయంగానే ఉంది. చూద్దాం.
స్ట్రైక్ పోవాలనే దేవుణ్ణి అయితే కోరుకుంటాం. మేము అనుకున్నాం వేములవాడకు పోయి శివ పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి ఈ వచ్చిన తర్వాత గోల్డ్ ప్లే బటన్ వచ్చిన తర్వాత అక్కడ ఓపెన్ చేయాలా, ఆ శివుని దయ వల్ల మేము గెలిచినాం కాబట్టి అక్కడ ఓపెన్ చేయాలని ఆలోచించుకున్నాం.
గోల్డ్ ప్లే బటన్ వచ్చిన తర్వాత అక్కడ
అంటే ఇంతవరకు ఇంత ఎత్తుకు ఎదిగినాము అని అంటే ఆ పరమేశ్వరుడు, దాంతోపాటు మీ సపోర్టు, Subscribers, వ్యూవర్స్ అందరి సపోర్ట్ వల్లనే మేము ఇంత ఛానల్ ఇంత పెద్ద గ్రోత్ అయింది. సో ఇది మీకు చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కాకపోతే వీడియో పెట్టడానికి భయం అవుతుంది, అందుకే పెట్టట్లేదు. ఇప్పుడు ఇక మీకు చెప్దామని ఈ వీడియో చేస్తున్నాం. పూర్ణ ఏమైనా చెప్తావా?
వేరే
అంతా చెప్పేసినాడ. సో మా వీడియోస్ అయితే కంటిన్యూ చేయండి. రెండో ఛానల్లో మిక్సింగ్ వీడియోస్ వస్తాయి, అలాగే కామెడీ కూడా అలా చేస్తాము. ఇందులో ఇంకా షార్ట్స్ వద్దనుకుంటున్నాం, మాకు ఏంటంటే కొంచెం భయం అవుతుంది ఫస్ట్.
షార్ట్ పెట్టాలంటే షా షార్ట్ తీసి పెట్టాలంటే భయం. అప్‌లోడ్ చేసిన తర్వాత ఏం మెలొస్తదనేది.
అదే ఉంది బాధ. సరే
ఉన్నదాన్ని పోగొట్టుకునే బదులు
కాపాడుకుందాం, నాలుగు రోజులు వీడియో పెట్టకపోతే ఏం కాదు కదా అని పెడతలేము. ఇప్పుడు ఈ వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తాం, చూడండి. మరి మా బాధ అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మీకు ఏమైనా బోర్ కొట్టుంటే సారీ,
నా వల్ల బోర్ కొడతది. నేనేం మాట్లాడ కాబట్టి.
పూర్ణ ఏం మాట్లాడది. సో వీడియోస్ మాత్రం సూపర్ చేస్తుంది.
అంటే మాట్లాడాలనుకునేయన్నీ ఇక్కడ ఉంటాయి. కానీ మాట్లాడలేను.
నేనైతే వ్లాగ్ వ్లాగ్లో మాట్లాడాలనుకుంటానే మాట్లాడతా, కానీ పూర్ణ ఓన్లీ వీడియోస్కే మాట్లాడుతుంది ఎక్కువ. రీల్స్ చేసినప్పుడు కానీ తన యాక్టింగ్ విశ్వరూపం అనేది బయటకు చూపిస్తుంది. సో మరి అంతవరకు అయితే బాయ్.